హిందువుల ఐక్యత అనేది గత కొద్ది రోజులుగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మొన్న జనవరి నెలలో 5వ తేదీన అప్పుడు హైందవ శంఖారావం పేరుతో ఒక భారీ సభ నిర్వహించారు విజయవాడలో. తర్వాత అంటే అక్కడ వాళ్ళు కోరింది కూడా ఒకటే, ఏంటి, ఆలయాలకు సంబంధించి ఒక స్వతంత్ర ప్రతిపత్తి కావాలి, ఆలయాల నిర్వహణలో ప్రభుత్వం జోక్యం ఉండకూడదు అనేది. అయితే ఇప్పుడు తాజాగా అంతర్జాతీయ ఆలయాల సదస్సు ప్రదర్శన అనేది నిర్వహించారు తిరుపతి వేదికగా. అక్కడ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పాటు యోగి ఆదిత్యనాథ్, అలాగే ఫడ్నవీస్, ఇలా కొంతమంది రాష్ట్ర ముఖ్యమంత్రులందరూ హాజరయ్యారు. ఇంకా 2 రోజుల పాటు జరుగుతోంది. అయితే ఇందులో తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు, అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా త్వరలో తీసుకోబోతున్న నిర్ణయాలు, అంటే వికసిత్ భారత్ లక్ష్యంగా దేశాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రధాని నరేంద్ర మోడీ ఎలా కృషి చేస్తున్నారు, అదే నేపథ్యంలో ఆలయాలకు స్వతంత్ర ప్రతిపత్తి ఇస్తామని చెప్పారు. దాంతో పాటు ఈ వైదిక ఆగమ వ్యవహారాల్లో ప్రభుత్వ జోక్యం ఉండదు అనేది కూడా స్పష్టం చేశారు. ఒక రకంగా ఇది కరెక్టే అయితే నిజంగా రేపొద్దున్న ఇలాంటివి జరుగుతున్నాయి, ఈ దిశగానే ముందుకెళ్తాయి ప్రభుత్వాలు అంటే హిందువుల పోరాటం సక్సెస్ అయినట్టేనా, హిందువులు విజయం సాధించినట్టేనా, నిజంగా ఇది సాధ్యం అవుతుందా? చంద్రబాబు గారి నోట ఆ మాట వెనక అసలు కారణం ఏంటి? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఎలా చూడాలి? మొన్న మధ్యన మనం చూసాం ఆ పోరాటం ఒక రకంగా ఇప్పుడు దానికి ప్రతిఫలమా, ఈ మీటింగ్ లో వీళ్ళు చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలి?
దీనికి దానికి అసలు సంబంధం లేదండి. ఇది ఎప్పుడు కూడా పాలసీ డెసిషన్ అనేటటువంటిది ఆయన చెప్పినట్టుగా ఏదైతే వైదిక ఆచారాల విషయంలో జోక్యం చేసుకోకూడదు, కరెక్టే. కానీ ఇక్కడ మనం ఒక వ్యవస్థను నాశనం చేసేసాం. ఇవాళ అర్చకుడు ఉద్యోగి,
అవును.
ఎప్పుడైతే అర్చకుడు ఉద్యోగి అవుతాడో ఉద్యోగి పైన అధికారి అవుతున్నాడు. అక్కడ ఈవో అధికారి ఏం చెప్తే అది నడుపుతున్నారు అక్కడ. వీళ్ళు కూడా ఒప్పుకున్నారని అధికారి చెప్తాడు. దేవుడికి ఎన్ని గంటలు విశ్రాంతి ఇవ్వాలి దర్శనాల నుంచి, ఈ పద్దాక క్యూలు కాకుండా, అట్లాగే ఏ ఏ కార్యక్రమాలు చేయాలి, ఇదివరకు ఏం నడిచినాయి, ఇప్పుడు ఏం నడుస్తున్నాయి, ఇదివరకు ఎలా నడిచినాయి, ఇప్పుడు ఎలా నడుస్తున్నాయి, దీనికి ఇంకెవ్వరిని అడగక్కర్లా.
అవును.
పాత రోజుల్లో దర్శనాలు ఎట్లున్నాయి, ఇప్పుడు ఎట్లున్నాయి చెక్ చేసుకుంటే సరిపోతుందిగా.
అవును.
మధ్యలో ఎవరొచ్చి మార్చారు? అధికారి మార్చాడా? అక్కడ ఉన్నటువంటి పంతులు గారు మార్చారా? అధికారి మారుస్తూ పంతులతో కూడా ఓకే అనిపిస్తాడు అంతే.
అంతే. అవును.
పంతులు గారిని ఇంకేం అనడానికి లేదు పాపం, ఆయన వేధిస్తారంటే కనుక. ఇది ఆల్రెడీ జరిగిపోతుంది. ఇదేదో మనం ఉపన్యాసాల్లో బాగుంటుంది.
అదే కదా.
అలా కాకుండా వాళ్ళకి అధికారికి ఈ అర్చకుడి మీద పెత్తనం తీసేస్తే అప్పుడు వాళ్ళు బాధ్యతగా చెప్పడానికి వీలవుతుంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళ మీద పెత్తనం తీసేయాలి.
హ్మ్.
అర్చకుల మీద పెత్తనం ప్రధాన అర్చకుడికి ఇవ్వాలి.
హ్మ్.
ప్రధాన అర్చకుడికి ఈవోతో సమాన హోదా ఇవ్వాలి.
అంటే ఈవో వ్యవస్థ ఉండాలా? ఈవో వ్యవస్థనే తీయాలా?
ఈవో వ్యవస్థ తీసేయమని నేను చెప్పను, ఎందుకంటే ఆలయ నిర్వహణకి ఈవో అవసరం ఖచ్చితంగా.
అదే. హ్మ్.
ఈవో కానీ అధికార యంత్రాంగం కానీ, ఎందుకంటే క్యూ లైన్లు లేకపోతే మంచినీళ్ళు ఈ వ్యవహారాలను అర్చకులు చేయలేరు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
ప్రసాదాలు అందరికీ అందుబాటులోకి తీసుకురావడం, అన్నదానం లేకపోతే గోదానం ఇట్లాంటివి చాలా ఉంటున్నాయి కదా.
హ్మ్. అంటే ఇక్కడ పాలక మండలి డామినేషన్‌నే కదా యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు.
అవన్నీ
వాటిని
పాలక మండలి అనేటటువంటిది తాత్కాలికాలండి, వస్తుంటాయి పోతుంటాయి. అవి
అంటే అందులోనే కదా రాజకీయ నాయకుల జోక్యం ఉండేది.
అది వస్తుంటారు, వాళ్ళు కూర్చుంటారు, వాళ్ళకి ఇది మళ్ళీ ఈటెట్లో ఏలు పెట్టరు వాళ్ళు.
రాజకీయ నాయకులు. హ్మ్. హ్మ్.
వాళ్ళదంతా దర్శనాలు ఎంత, వాళ్ళు వచ్చినప్పుడు దర్శనం చేయించుకున్నారా లేదా, డబ్బులు లేకుండా ఏం చేయించాలి, ఇట్లాంటివే చూసుకుంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంతే తప్పించి వాళ్ళేమీ వీటిట్లో జోక్యం చేసుకోరు.
అదే. అవును. హ్మ్.
వాళ్ళు అర్చకుడు వ్యవహారాల్లో జోక్యం చేసుకోరు. ఓ రకంగా మెచ్చుకోవాలి ఆ విషయంలో.
హ్మ్.
ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడైనా సరే అర్చకుల్ని గౌరవిస్తాడు.
హ్మ్. అవును. హ్మ్.
అంతే తప్పించి అంటే తమ మాట వినకపోతే ఏమైనా తిడతారేమో ఎక్కడన్నా నోటి తోల కొద్దీ, అంటే అందరినీ తీసుకొచ్చి పూజలు చేయించమంటే అర్చకుడు చేయకపోతే ఏమన్నా కోపడతారేమో. కానీ అర్చకుల మీదతో గొడవలు పెట్టుకోరు సాధారణంగా పాలక మండళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అంతగా అయితే గైతే ఈవోలతో గొడవలు పెట్టుకుంటారు అడ్మినిస్ట్రేటివ్ విషయంలో.
హ్మ్. అవును.
ఎందుకు వీళ్ళు ఆ దర్శనం మా వాళ్ళకి కావాలి, ఈ దర్శనం మా వాళ్ళకి కావాలి, అది కావాలి ఇది కావాలి అంటారు.
అవును.
కాబట్టి ఇక్కడ నేను కోరుకున్న చర్చ అయితే జరగలేదు.
అవును. హ్మ్.
నేను కోరుకున్న చర్చ ఏంటంటే,
హ్మ్.
ఇదివరకు మేము దుర్గగుడిలో నేను ఒకప్పుడు 88, 89 ఆ టైంలో దసరా నవరాత్రుల్లో సేవా కార్యక్రమాలు చేసేవాడిని. నీళ్లు పోయడం, క్యూ లైన్లో నడపడం, ఇట్లాంటి
హ్మ్. హ్మ్.
స్వచ్ఛంద సంస్థల తరపున. ఆ తర్వాత కాలంలో కాలేజీల తరపున పనిచేసాం, అట్లాగే పుష్కరాల్లోనూ పనిచేశాను నేను సేవా కార్యక్రమాల్లో.
అవును.
ఈ ఒక్క గుడే కాకుండా శివాలయం అని, గొల్లపూడి అయ్యప్ప స్వామి టెంపుల్ అని, అయినా గుళ్ళల్లో అన్నదానాలు, నీళ్లు పోయడం ఇట్లాంటివి ఏవో ఒకటి చేసేవాళ్ళం కాలేజీ డేస్లో. అదో మా ఫ్రెండ్స్ అందరం కలిసి అదొక సేవాభావంతో చేసేవాళ్ళం. అదొక అలవాటు మాకు.
హ్మ్.
ఎందుకు అంటే కాస్త ఆ పబ్లిక్ మన వంతు, మనం పుట్టాము, పెరిగాము, బతుకుతున్నాం కదా, భగవంతుడి సన్నిధిలో ఆ మాత్రం మనం చేస్తే బాగుంటుంది అనేటటువంటి ఉద్దేశంతో చేసేవాళ్ళం మేమందరం కూడా.
హ్మ్. హ్మ్.
అట్లాగా చేసినటువంటి సందర్భంలో మాకు కనిపించినటువంటి ఒక పెద్ద ఇష్యూ వల్ల ఇది అప్పుడేంటి, ఒక మంచి బాధ్యతాయుతమైన తత్వంతో ఉండేవాళ్ళు అధికారులు కానీ, పాలక మండళ్ళు కానీ, అలాగే భక్తులకు కానీ ఒకళ్ళకొకళ్ళకొక అవినాభావ సంబంధం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దుర్గగుడిదే నేను ఎందుకు చెప్తానంటే, ఆ రోజున దుర్గగుడిలో హారతులు ఉంటాయి సాయంత్రం అయితే.
హ్మ్. హ్మ్.
ఆ హారతుల టైంలో మామూలుగానే అందరం ఆ టైంలో భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ అక్కడ దర్శనం చేసుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు హారతులకి రేటట.
హుహు.
అట్లాగే ఖడ్గమాల పూజ పొద్దునపూట జరుగుతూ ఉంటుంది, ఆ దర్శనం చేసుకుంటూ వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఖడ్గమాల పూజకి అత్యధిక రేటు, అత్యధిక వేల రూపాయలు రేటు.
హ్మ్. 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 హ్మ్.
ప్రతి పూజకి రేట్లు కట్టేశారు అక్కడ, ప్రతి దానికి రేట్లు కట్టేశారు.
హ్మ్.
ఆ రోజున చాలా క్యాజువల్గా జరిగినటువంటి, ఆ తర్వాత కూడా నేను ఈనాడు కానీ శ్రీదేవులు కానీ వీటన్నిటిలో పనిచేసినప్పుడు అంతా చూశాం కదా అక్కడ.
అవును.
అప్పుడప్పుడు లేనంతటి దోపిడీ గత 10-15 ఏళ్లలో నుంచి జరుగుతోంది.
హ్మ్.
అది చాలా బాధ అనిపిస్తుంది అనమాట, కళ్ళెదురుగుండా చూసినాయి, మనకు తెలియకుండా జరిగిపోతున్నాయి. ఇప్పుడు అక్కడ గోవుకి గడ్డి పెట్టాలంటే ఇంత, సరే గడ్డికి రేటు డబ్బులు తీసుకున్నారంటే ఒక అర్థం ఉంది, కానీ గోపూజకి డబ్బులు,
హ్మ్.
అదే సందర్భంలో వీటికి డబ్బులు, ప్రతి దానికి డబ్బులే.
హ్మ్. అవును.
ఇక భక్తుడు అనేవాడు వాళ్ళ చేతిలో డబ్బులుంటే పెద్ద గుడికి వెళ్ళాలి,
హ్మ్.
డబ్బులు లేకపోతే చిన్న గుడికి వెళ్ళాలి.
అదే కదా! హ్మ్.
అంటే ఈ వ్యవస్థకి ఎక్కడ ఫుల్ స్టాప్ పెడతాం? ఇది ఏమన్నా ఆలోచించాము అసలు?
అవును.
రెండవది, ఆలయాలకు సంబంధించినటువంటి కార్యకలాపాలలో నిర్వహణలో రాజకీయ జోక్యాలు లేకుండా చూడటం, నిర్వహణలో
హ్మ్. హ్మ్.
భక్తి భావంతో ఉండేవాళ్ళని చూడటం.
హ్మ్.
చైర్మన్ అయినా బోర్డు మెంబర్లైనా వాళ్ళు సేవ చేయాలి అక్కడ.
హ్మ్.
వాళ్ళు విఐపీలు కాదు, దేవుడికి విఐపీలు ఏంటండి?
అవును. హ్మ్.
దేవుడు అనే ఆయన దగ్గర విఐపి ఏంటి?
హ్మ్.
దేవుడు అనే విఐపి దగ్గర నువ్వు భక్తుడివి, నువ్వు భక్తుల కంటే అధికుడివి అన్నటువంటి ఉద్దేశంతో ఏంటి అసలు?
హ్మ్.
ఓకే, నేను విఐపి కల్చర్ని వ్యతిరేకించట్లా, అంటే విఐపి దర్శనాన్ని, ఎందుకంటే రాజుల కాలంలో కూడా ప్రత్యేకించి డొనేట్ చేసే వాళ్ళకి లేదా పెద్దలకి గౌరవించడం అనేది మన సంప్రదాయంలోనే ఉంది, హిందూ సంప్రదాయంలోనే.
హ్మ్.
కాబట్టి దాన్ని నేను తప్పు పట్టట్లా.
హ్మ్.
కానీ ఈ పాలక మండళ్ళుగా ఉండేటటువంటి వాళ్ళు ఓన్లీ దానికోసమే పనిచేస్తే ఉపయోగం ఏంటి?
హ్మ్. హ్మ్.
నువ్వు ఆ గుడి మంచి కోసం అందరూ కలిసి నిర్ణయం తీసుకోండి.
అదే కదా! హ్మ్.
మీ హయాంలో ఓ మంచి జరిగించండి, భక్తుడికి ప్రయోజనం చేకూర్చండి, దేవుడి ద్వారా భక్తుడికి ప్రయోజనం చేకూర్చండి, దేవుడి ద్వారా భక్తుడికి ప్రయోజనం చేకూరాలి ఇదివరకు ఉన్నదానికంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇదివరకు వార్తలు రాస్తూ గట్టిగా అంటే ఓ రకంగా మోటివేట్ చేసేవాడిని లేదా వెంట పడేవాడిని.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఇదివరకు దుర్గుళ్ళో ప్రసాదం డబ్బులు పెట్టి కొనుక్కుంటేనే ఫ్రీ, అంతేగా, ఇదే డబ్బులు పెట్టి కొనుక్కుంటేనే వచ్చేది లడ్డు కానీ పులిహోర కానీ.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
నేను రోజు వార్తలతో వెంటపడేవాడిని. అంటే ఇక గుడికి వచ్చినోడికి ఉచితంగా కొంచెం కూడా చేతిలో ప్రసాదం కూడా పెట్టవా నువ్వు?
హ్మ్. పెట్టాలి కదా!
డబ్బులుంటేనే ప్రసాదమా?
హ్మ్.
ఇంకేంటి అసలు?
హ్మ్.
ఇది ఎక్కడ దుర్మార్గం?
అదే కదా!
హ్మ్.
భక్తుడు నడుచుకుంటూ వస్తాడు. ఇప్పుడు నేనే ఒకప్పుడు విద్యార్థి దశలో నడుచుకుంటూ ఆడికి వెళ్ళేవాడిని.
అవును.
వెళ్ళిన తర్వాత నాకు ప్రసాదం డబ్బులు లేకపోతే నేను కొనుక్కోలేను కదా.
హ్మ్.
నా కళ్ళెదురుకుండా అందరూ ప్రసాదం తింటుంటే గుడికి వెళ్ళిన తర్వాత ప్రసాదం నోట్లో వేసుకోవడం అనేటువంటి ఒక సహజ సిద్ధమైన ఫీలింగ్.
అవును.
అది ఒక ఎంత మనకి ఆ అలసటను కూడా దూరం చేస్తుంది.
హ్మ్.
అది కూడా నువ్వు ఇవ్వలేకపోతే ఎట్లాగా?
హ్మ్. హ్మ్.
ఇక పోనీ ఏమైనా డబ్బులు తక్కువ వస్తున్నాయా ప్రసాదం పెట్టలేకపోవడానికి, లేదా డోనర్లు అడుగు ప్రసాదం అనేది.
హ్మ్. హ్మ్.
దాంతో తిరుపతిది కూడా పోల్చి చెప్పేవాడిని నేను. తిరుపతిలో మనం బయటకు వచ్చేటప్పుడు ఒక లడ్డూనో ఏదో ఒకటి, చక్కెర పొంగలో ఏదో ఒకటి ఆ ప్రసాదం ఫ్రీగా ఇస్తారు, చూస్తారు కదా మీరు.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
ఖచ్చితంగా ప్రసాదం ఒకటి ఫ్రీగా ఇస్తారు.
హ్మ్. అవును.
తర్వాత మీరు లడ్డూలు కొనుక్కోవడం ఇవన్నీ డిఫరెంట్.
అవును. అవును. అవును.
పులిహార, కదమ్మమ, లేకపోతే కనుక దద్దోజనమా ఏదో ఒకటి ఒక కప్పులో ఇస్తారు, తాటాకు కప్పుతో, లేదా చిన్న లడ్డు ఇస్తారు.
హ్మ్. ఇస్తారు. ఇస్తారు. హ్మ్.
ఇచ్చి మనం ప్రసాదం తీసుకుంటాం. తిరుపతిలోనే ఫ్రీగా ఇచ్చినప్పుడు మీరందరూ ఏంటి ప్రాబ్లం అనే పాయింట్ రైజ్ చేసినప్పుడు అప్పుడు పెద్ద పెద్ద తట్టల్లో రోజు పొద్దున పూట్ల నుంచి సాయంత్రం దాకా కూడా కొంచెం ప్రసాదం పెడుతుండేవాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఏమైందో తెలియదు, మళ్ళీ మొన్న వెళ్ళినప్పుడు కనిపించలేదు.
ఆ!
ఇప్పుడు పెట్టారా?
దుర్గగుడిలో పెడుతున్నారండి.
పెడుతున్నారా?
పెడుతున్నారు. హ్మ్.
Very good.
హ్మ్.
అది ఆ రోజున అది ఎన్నో రోజుల పాటు నాలాంటి వాళ్ళం ఫీల్ అయింది అది.
వెరీ గుడ్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే మనం ఏ గుడికి వెళ్ళినా, నేను చెప్తున్నాను, ఒక స్టూడెంట్ దశలో గుడికి ప్రత్యేకించి వెళ్ళేవాళ్ళం.
హ్మ్.
ఎందుకంటే ఇళ్లలో ఆర్థిక స్తోమతలు రీత్యా తిండ్లు చిరుతిళ్ళు ఇవి దొరకవు కదా. గుడికి వెళ్ళి దండం పెట్టుకుంటే అంత ప్రసాదం వస్తుందని వెళ్ళేవాళ్ళం గుడికి.
అవును. హ్మ్. హ్మ్.
కొబ్బరి మొక్కన పెట్టేవాడు పంతులు గారు, పిల్లలం అని చెప్పేసి చూసి ప్రత్యేకించి.
అవును. హ్మ్. హ్మ్.
అది ఆ ఏర్పాటు అన్నటువంటిది ఒకటి ఉండాలి. ఇట్లాంటివి సమీక్షించండి, ఇలాంటివి చర్చించండి, ఇవన్నీ మెయిన్గా.
హ్మ్. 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 అవును.
ఇంకోటి క్యూ లైన్లకు సంబంధించిన, లేకపోతే ఆ వచ్చిన ఆదాయాలను ఎట్లా మళ్లించాలి, ఇట్లాంటివన్నీ చర్చిస్తున్నారు ఇప్పుడు. మంచిదే, చూద్దాం, ఏమైనా మంచిగా జరగాలని కోరుకుందాం.
హ్మ్. కానీ ఈ ఎక్స్‌పో ద్వారా సార్ అంటే ఏం చెప్పాలనుకుంటుంది కేంద్రం, ఎలాంటి సంకేతం ఇచ్చింది? దీంతో పాటు ఆయన అన్నమాట కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా అమరావతిని కూడా ఒక రకంగా ఇప్పుడు తిరుమలకి ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళు కూడా అమరావతి తెచ్చి వెళ్ళే రోజు కూడా ఖచ్చితంగా వస్తుంది అని చెప్పడం.
దానికి దీనికి సంబంధం లేదు. ఆయన అమరావతిని అక్కడ ప్రమోట్ చేస్తారు.
హ్మ్.
ఆయన బ్రాండ్ అంబాసిడర్లని అమరావతి కోసం ఎంపిక చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన ఓ పెద్ద Brand ambassador అమరావతికి.
అవును. Brand ambassador.
అక్కడ అందరి సమక్షంలో సార్ అమరావతి గురించి మాట్లాడితే వినబడుతుంది అనేటటువంటి.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అమరావతి ముందు అమరలింగేశ్వర స్వామి ఆలయాన్ని బాగు చేయించమనండి అందరికీ.
హ్మ్.
అరే చక్కటి టూరిజం స్పాట్ అండి అమరావతి గుడి.
హ్మ్. అవును. హ్మ్.
ఆ గుడి నుంచి ఇప్పుడు ఉన్నటువంటి రాజధాని ప్రాంతంలో నుంచి వచ్చేటట్టు చూడమనండి.
హ్మ్. హ్మ్.
అక్కడే ఇవి ఉన్నాయి, ఆయన పేరేంటి మన ఇవి నేర్పుతుంటారు కదా,
వేద పాఠశాల.
వేద పాఠశాలలు ఉన్నాయి, తర్వాత స్వామీజీల ఆశ్రమాలు ఉన్నాయి, మంతెన సత్యనారాయణ రాజు ఆశ్రమం ఉంది, ఆయన శివస్వామి పీఠం ఉంది.
హ్మ్. ఆ! ఆశ్రమాలు, పీఠాలు. అవును. అవును. పీఠాలు. హ్మ్.
వాటి ముందు నుంచి వచ్చేటట్టు ఏర్పాటు చేయండి చక్కగా.
అవును. హ్మ్. హ్మ్.
అవన్నీ భక్తులు వచ్చేటటువంటి ఆధ్యాత్మిక వాతావరణం కల్పించండి.
బాగుంటుంది. ఇంకోటి ఆ పక్కనే పక్షుల కేంద్రం ఉంది యువతల పక్కన.
అవును. హ్మ్. హ్మ్.
ఒకప్పుడు ఆ హాయిల్యాండ్ ఉండేది, అదేమో పీకేశారు, ఇప్పుడు ఎవడో ఏమైందో తెలియదు. అగ్రిగోల్డ్ వాళ్ళది, అది కాస్త వినోదము ఉండేది.
హ్మ్. అవును.
మంగళగిరి ఒక సర్క్యూటే. ఇవన్నీ కలిపి అసలు ఒక్కటి చెప్పండి, కాకాని, తర్వాతన మంగళగిరి, తర్వాతన కోటప్పకొండ, విజయవాడ దుర్గగుడి, అమరావతి, ఇవి కదా మన చుట్టూ ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి పుణ్యక్షేత్రాలు.
హ్మ్. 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 హ్మ్.
వీటిని కలుపుతూ ఒక బస్సు ఏమైనా ఉందా అసలు?
హ్మ్.
వీటిని కలుపుతూ తిరగడానికి ఏమైనా ఉందా? మంగళగిరి వెళ్తే మంగళగిరి పోవాలా, ఇటు పోతే ఇటు, ఇటు కలుపుతూ ఒక బస్సు పెట్టచ్చు కదా.
హ్మ్. అవును. హ్మ్.
విజయవాడలో బస్సు కదిలి దుర్గగుడిలో దర్శనం పూర్తి చేసుకుని ఆ తర్వాతన, లేదా విజయవాడ దుర్గగుడిని అక్కడ వదిలేయండి, అక్కడ అది పెద్ద ఆలయం, అది నడుస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కలుసుకుని వచ్చేటట్టు, లేదా దాంతో కూడా కలపండి శుభ్రంగా సర్వీస్.
అంటే కార్తీక మాసం ఇలాంటి సమయాల్లో బస్సులు వేస్తా ఉంటారు. ఈ పంచారామ
కార్తీక మాసం వచ్చి భోజనాలు చేసి రావడానికి అది కాదు కదండి. రెగ్యులర్గా నేను వెళ్ళాలనుకున్నాను.
క్షేత్రాల దర్శనం.
ఇప్పుడు నేను ఒక ఆధ్యాత్మిక టూర్కి వచ్చానండి.
రెగ్యులర్గా అయితే ఏం లేవు. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్ వెళ్ళాం, సింహాచలం టెంపుల్, కనక మహాలక్ష్మి టెంపుల్, అక్కడ ఉన్నటువంటి ఇతర ఆశ్రమాలు, ఇవన్నిటి కలిపి చూపించేటటువంటి ఏర్పాటు చేయొచ్చు కదా.
హ్మ్. అవును.
నువ్వు సర్క్యూట్ ఏర్పాటు చేస్తే బాగానే ఉంటుంది కదా.
అవును. హ్మ్. అవును. హ్మ్.
లేదు ఏమన్నా 30-40 మంది అట్లా కలిసి వస్తామంటే చెప్పండి, మేము ఏర్పాటు చేస్తామని చెప్పాలి కదా ఆర్టీసీ.
అంటే నిన్న మరి ఇలాంటి ఏమన్నా డెసిషన్ తీసుకున్నారు సార్? దాదాపు మొత్తం ఒక 1500 ఆలయాల కమిటీలు అందరూ పాల్గొన్నారు అనేది, ఈయన కూడా మోహన్ భగవత్ కూడా వర్చువల్ గా కూడా పాల్గొన్నారంట కదా ఇలాంటి నిర్ణయాలు.
ఏమో అదే ఎన్నిటిది తర్వాత అంటే ఇప్పుడు ఏంటంటే వాళ్ళు హైందవ శంఖారావం తర్వాతన ఈ సిస్టమ్స్ ఎట్లా సెటరేట్ చేయాలి ఇవన్నీ చర్చిస్తున్నారు.
ఎస్.
ఆ చర్చలన్నీ ఫలప్రదమయ్యి ఆచరణలో ఏం జరుగుతుందని చూడాలి.
అంటే ఆలయ కమిటీలు అయితే కొనసాగుతాయి, ఇందులో మార్పులే ఉండవు. ఓన్లీ ఆగం.
ప్రస్తుతానికి ఏం లేదు, దాని వాళ్ళు చెప్పేది ఏం లేదు ఇక్కడ ఇన్వాల్వ్మెంటు. ఇది ఈ రాష్ట్రం మీద వాళ్ళు ఏం రుద్దేది ఏం లేదు, అది కేంద్ర ప్రభుత్వంది కూడా కాదు, ఇది ఒక ఎక్స్పో, అది నడుస్తుంటుంది.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్. రైట్. చూద్దాం మొత్తానికి ఇది అంటే ఒక రకంగా దానికి దీనికి సంబంధం లేకపోయినా ఆగమ స్వేచ్ఛ, అలాగే కొన్ని కొన్ని విషయాల్లో ప్రభుత్వం అయితే జోక్యం ఉండదు, ఒక స్వేచ్ఛ అయితే ఇస్తాము అని చెప్తున్నారు. వికసిత భారత్లో లక్ష్యంగా ఈ ఆలయాలకు సంబంధించి కూడా, అలాగే హిందుత్వ పరిరక్షణకు సంబంధించి ఒక కీలక నిర్ణయం ఒక వేదికగా తీసుకోబోతున్నారు. ఇంకా 2 రోజులు అయితే ఎక్స్పో నడవబోతుంది. ఎలాంటి సందేశం ఇస్తారు, ఎలాంటి సంకేతం వస్తుంది అనేది వేచి చూద్దాం.